శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 31వ అధ్యాయము. ఆ రాత్రి గడిచిపోయింది. మర్నాడు తెల్లవారగానే యథావిధిగా లవణుడు ఆహారం కొరకు నగరము విడిచి బయలుదేరాడు. అదే సమయానికి శత్రుఘ్నుడు ధనుర్బాణములను ధరించి యమునా నదిని దాటి మధునగరము ముఖద్వారము దగ్గరకు వచ్చాడు. మధ్యాహ్న సమయానికి లవణుడు కొన్ని వేల జంతువులను వేటాడి వాటిని తీసుకుని నగరానికి వచ్చాడు. నగరద్వారము దగ్గర ధనుర్బాణములను ధరించి నిలబడ్డ శత్రుఘ్నుని చూశాడు. అతని వద్ద ఉన్న ధనుర్బాణములను చూశాడు. ఓరి నరాధమా, ఈ ఆయుధంతో నన్నేం చేస్తావురా? నీలాంటి వారిని నేను కొన్ని వేల మందిని చంపి తిన్నాను. నీకు కాలము మూడి నా దగ్గరకు వచ్చావు. ఈరోజు నాకు నరమాంసము చాలినంతగా దొరకలేదు. రా, నిన్ను కూడా తింటాను అని అన్నాడు లవణుడు. ఓరి రాక్షసుడా, రారా, నాతో యుద్ధం చెయ్యి. ఈరోజు నీ చావు నా చేతిలో ఉంది. నేను ఎవరో తెలుసా? ఇక్ష్వాకు వంశ చక్రవర్తి దశరథ మహారాజు కుమారుడను, రాముని సోదరుడును, శత్రుఘ్నుడును. నిన్ను చంపడానికే అయోధ్య నుండి ఇక్కడికి వచ్చాను. నిన్ను చంపి ఈ లోకానికి పట్టిన పీడను వదిలిస్తాను అని అన్నాడు. ఆ మాటలకు లవణుడు పెద్దగా నవ్వాడు. అవును, అంత దూరం నుండి నా చేతిలో చావడానికి నా దగ్గరకు వచ్చావు. నీ రాముడు చంపిన రావణుడు నాకు మేనమామ, మా అమ్మ సోదరుడు. రాముడు ఒక ఆడదాని గురించి నా మేనమామను చంపాడు. రావణ కులమును నాశనం చేశాడు. అయినా నేను రాముడిని క్షమించాను. నాకు రాముడంటే లెక్కలేదు. నా ముందు రాముడు ఒక అల్పజీవి. రాముడు లాంటి వాళ్ళను ఎంతోమందిని నేను చంపాను. నువ్వు నీ రాముడు నా ముందు గడ్డి పరకల్లాంటి వాళ్ళు. నాతో యుద్ధం చేస్తానన్నావు కదా, కాసేపు ఉండు, నేను లోపలికి పోయి ఆయుధమును తెచ్చుకుంటాను. నేను ఆయుధమును చేతబూని యుద్ధమునకు సిద్ధమయ్యే వరకు ఆగు అని అన్నాడు లవణుడు. నేను ఇక్కడ ఉండగా నువ్వెక్కడికి పోతావు? ఇక్కడే ఇప్పుడే యుద్ధం చెయ్యి. చేత చిక్కిన శత్రువును విడిచిపెట్టడానికి నేను వెర్రివాడను కాను. నీ మాటల్ని బట్టి చూస్తే నీవు నాకే కాదు, రామునికి కూడా శత్రువు. నిన్ను విడవకూడదు. నిన్ను ఇప్పుడే చంపుతాను, కాచుకో. ఈ లోకమును ఇప్పుడే తనివి తీరా చూసుకో అని అన్నాడు శత్రుఘ్నుడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 31వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.